యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము కలుగును గాక. నేటి వాక్య ధ్యానం మహిమాయుక్తమైన మనుష్యులు, మహిమ గల మనుష్యులు, మహిమ పొందిన మనుషులు.
యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచిన వారికి యేసుక్రీస్తు ప్రభువు తన మహిమను ఇచ్చుచున్నాడు అని వాక్యం చెప్తుంది. యోహాను శుభవార్త 17వ అధ్యాయములో గెత్సెమనే వనములో ఆయన చేసిన ప్రార్థన, దీనిలో 23వ వచనం అంటాడు, లోకము తెలుసుకొనున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చి తిని. దేవా, నీవు నన్ను ప్రేమించినట్లే వారిని కూడా ప్రేమించితివనియు. అర్థమవుతుందా? యేసుక్రీస్తును తండ్రి అయిన దేవుడు ప్రేమించినట్లే ఆయన శిష్యులైన వారిని కూడా ఆయన ప్రేమించాడని తెలుసుకునేటట్లు, అందరూ తెలుసుకునేట్లు యేసుక్రీస్తుట తనకు దేవుడు ఇచ్చిన మహిమను తాను తన శిష్యులకు ఇచ్చాడు. అర్థమవుతుందా? యేసుక్రీస్తు నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుడు తన మహిమను ఇచ్చాడు. అనగా God gave them the glory, a portion of glory. కాబట్టి ఇప్పుడు నిజమైన విశ్వాసులందరూ కూడా దేవుని మహిమను కలిగి ఉన్నారు. దేవుని మహిమను కలిగి ఉన్నారు. మోషే అంతకంతకు తగ్గిపోవు మహిమ, వింటున్నారా? మోషే అంతకంతకు తగ్గిపోవు మహిమ కనబడకుండునట్లు ముసుగు వేసుకుంటే, యేసుక్రీస్తు ప్రభువు యొక్క బిడ్డల యొక్క మహిమ అంతకంతకు పెరిగెడిదిగా కనబడదు. ఒక మాటలో చెప్పాలంటే ఈ లోకానికి యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన దేవుని పిల్లలు వింత మనుష్యుల్లా కనపడరు. ఈ మాట మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. వింత మనుష్యులు, వింత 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 మనుష్యులు. ఇక్కడ నేను మీకు ఒక ఎగ్జాంపుల్గా ఐగుప్తుకు పంపు నిమిత్తము పిలిచిన పిలుపు ఆశ్చర్యంగా ఉంటుంది. అదేమిటంటే, హోరేబు పర్వతంలో ఒక పొదలో మండుతున్నటువంటి అగ్ని కనబడుతుంది, కానీ ఆ పొద తగలబడటం లేదు. అగ్ని మండుతూనే ఉంది, పొద పచ్చగా ఉంది, అది కాలిపోకుండా అగ్ని మండుతూనే ఉంది. ఈ వచనం మనకు 3వ అధ్యాయం 2వ వచనంలో ఉంది. ఒక పొదమ నడిమిని అగ్ని జ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన పొద మండుచుండెను, గాని పొద కాలిపోలేదు. ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదను. గొప్ప వింత, అగ్ని మండుతూ ఉంది, పొద పచ్చగా ఉండినది, కాలలేదు. ఇది గొప్ప వింత. ఇది ఇశ్రాయేలు చరిత్రకు సరిపడిన ఉన్నతమైనటువంటి ఎగ్జాంపుల్. ఇశ్రాయేలీయులను నాశనం చేయటానికి ఎంతో లోకములో అగ్ని వంటి శ్రమలతో అనేక మంది ప్రయత్నించారు, కానీ ఇజ్రాయేలు నాశనం కాకుండా అలాగే ఉంది. The ancient tribe on the earth, nation on the earth, Israel. చారిత్రాత్మకముగా సంపూర్ణ చరిత్ర ఆధారాలు కలిగినదిగా ఉన్నటువంటి దేశము ఇశ్రాయేలు. ఆశ్చర్యం కదా. ఇప్పటికి 3500 సంవత్సరాల క్రితమే లేదా 4000 సంవత్సరాల క్రితమే అబ్రహామును దేవుడు పిలుచుకున్నప్పటి నుంచి కూడా క్రీస్తు పూర్వం 1450, 1500 సంవత్సరాలప్పుడు యెహోషువను దేవుడు ఆ ఐగుప్తులోనికి పంచటానికి తీసుకెళ్ళిన సమయం వరకు చూస్తే ఆ దేశం ఏర్పడింది మొదలు ఇప్పటి వరకు ఆ దేశం అలాగే ఉంది. కనుక వాళ్ళ చరిత్ర అట్లా గొప్ప వింత. దేవుని పిల్లలు కూడాను గొప్ప వింతగా కనపడతారు. అంటే లోక ధర్మానికి విరుద్ధమైనటువంటి స్థితిగతులు అర్థం చేసుకో. అందుకనే మహిమ గల మనుష్యులు అని పెట్టాం ఇక్కడ టైటిల్. మనం మహిమ గల మనుష్యులు టైటిల్ పెట్టాం. ఎందుకని? లోకంలో ఉన్న మనుషులందరూ సహజమైన మానవ ధర్మాలన్నిటి చొప్పున లోనవుతూ ఉంటారు. కానీ యేసు ప్రభువును నమ్మిన వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. సహజమైన మానవ ధర్మాలలో లోబడిపోయి ఉండేవాళ్ళు కాదు. ఎక్స్ట్రాడినరీగా ఉంటారు, దానికి భిన్నంగా ఉంటారు, దాన్ని మించి ఉంటారు.
అదే చాలా విచిత్రంగా ఉంటుంది. వారి జీవితమే విచిత్రంగా ఉంటుంది. ఏ విధంగానో ఎగ్జాంపుల్ చెప్పటానికి యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7-8 వచనాలు ఒక్కసారి మనం చదువుకుందాం. యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును. అది కాలవల వారును దాని వేళ్లు తన్నును, వెట్ట కరిగినను దానికి భయపడదు. దాని ఆకుపచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. యెహోవాను ఆశ్రయించినటువంటి వాడు, యెహోవాను నమ్ముకున్నటువంటి వాడు ధన్యుడు, దీవించబడిన వాడు. నిజ అర్థం దీవెనకు మహిమ కలిగిన మనుష్యుడు. ధన్యుడు అంటే మహిమ పొందినవాడు, మహిమ పరచబడినవాడు. అర్థమవుతుందా? కనుక దేవునికి మహిమ ఉన్నట్లే అతని జీవితంలో ఆ మహిమ యొక్క రిఫ్లెక్షన్ కనబడుతుంది. చంద్రుడు స్వయం ప్రకాశకం కాదు, భూమి స్వయం ప్రకాశకం కాదు. కానీ సూర్యుని కిరణాలు భూమి మీద పడినప్పుడు భూమి మీద వెలుతురు కనబడుతుంది. అలాగే దేవుని యొక్క మహిమ యొక్క రిఫ్లెక్షన్ స్వయంగా మహిమాయుక్తులు కానటువంటి మానవులమైనటువంటి మన జీవితాల్లో విశ్వాసం ఉంచినప్పుడు నీతి సూర్యుని యొక్క నీతి కిరణాలు ఆ వ్యక్తి జీవితం మీద పడి మహిమాయుక్తముగా అతని జీవితం కనపడుతుంది. నేను చెబుతాను ఎలా కనపడుతుందో నేను చెబుతాను జాగ్రత్త. దానికి ఎగ్జాంపుల్ చెప్పాడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు యెహోవాను ఆశ్రయంగా చేసుకొనును అంటే అతని ప్రమేయం. యెహోవాయే వానికి ఆశ్రయముగా ఉండును అంటే దేవుడే అతనికి ఆశ్రయంగా మారుతున్నాడు. అది ఆ మానవుని వలన కలిగినది కాదు, అది అతని యొక్క వ్యక్తిగతంగా కలిగింది కాదు, ఇది దేవుని వరము. దేవుని వరము అనగా దేవుడు అతనికి ఆశ్రయంగా మారుతున్నాడు. He himself converting himself as the fort for the believer. కోటగా కొండగా మారిపోతున్నాడు చుట్టూ. Nobody can touch that fellow.
అందుకనే కొలొస్సీ పత్రిక 3:3 అంటాడు, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యొద్ద దాచిపెట్టబడి ఉంది అంటాడు. ఎవడైనా ఒక విశ్వాసాన్ని ముట్టాలి అంటే మొదట దేవుణ్ణి ముట్టాలి, లోపల ఉన్న క్రీస్తుని ముట్టాలి, ఆ లోపల ఉన్న విశ్వాస దగ్గరికి వెళ్ళాలి. సాధ్యమా? సాధ్యం. యెహోవా ఆశ్రయంగా అతను చుట్టూతా ఉంటాడు, అతని పరిస్థితులన్నీ మారిపోతాయి. బయట మనుషులందరికీ ఉన్న పరిస్థితులే కనబడతాయి. ఎగ్జాంపుల్ చెట్టు చూపిస్తున్నాడు, ఎగ్జాంపుల్ చెట్టు చూపిస్తున్నాడు. ఈ చెట్లలో కూడాను నీటి వారన నాటబడినటువంటి చెట్టు, జలముల వారన నాటబడిన చెట్టుకి, జలము లేని చోట నాటబడిన చెట్టుకి, జలము లేని చోట నాటబడిన చెట్టుకి ఉన్న వ్యత్యాసం మీరు చూస్తే, నీటి వారన నాటబడిన చెట్టుకి కొన్ని స్పెషల్ లక్షణాలు ఉంటాయి. ఏమిటి ఆ స్పెషల్ లక్షణాలు? అది నీటి ప్రవాహ నీటి వారన నాటబడింది అది. కాబట్టి దాని వేళ్ళు ఈ ప్రవాహపు నీటిలో నుండి అవి ఆ సారాన్ని అవి వేర్లు గ్రహించుకుంటూ ఉంటాయి. కాబట్టి వర్షం పైన ఆధారపడదు, మానవులు పోసేటువంటి నీటి పైన అది ఆధారపడదు. స్వయంగా అదే ఆ నీటిని ఊటల నుండి ఆ నీటిని తీసుకుని అది ఫలభరితం. అందుకని అంటాడు, అది వెట్ట కలిగినా భయపడదు. బయట ఎండ తీవ్రతకు అది భయపడదు. దాని ఆకు ఎప్పుడు పచ్చగానే ఉంటుంది, అది ఎండిపోవటం కానీ వాడిపోవటం కానీ రాలిపోవటం కానీ ఉండదు. తర్వాత వర్షం లేకపోతే దానికి చింతే లేదు. వర్షం లేదు, కాపు వస్తుందో లేదో అనే బాధే లేదు దానికి అసలు. తర్వాత కాపు మానదు, అసలు చింత లేదు, కాపు మానదు, కాపు ఇస్తూనే ఉంటుంది. అంటే ఆ ఎండ వలన కానీ వర్షం వలన కానీ మిగిలిన చోట చెట్ల యొక్క పరిస్థితులు ఉంటాయి. నీటి కాలువ యోరన కాకుండా, నీటి కాలువ యోరన కాకుండా ఇతర స్థలాల్లో నాటబడినది వర్షానికి ఎండకు ఎఫెక్ట్ అవుతుంది. కానీ ఈ నీటి వారన నాటబడిన చెట్టు ఎఫెక్ట్ అవ్వదు, కాపు మానదు, ఆకు రాలదు, చింత పడదు, భయపడదు. అర్థమైందా? ఏమీ లేదు దానికి, అయినా భయపడదు. ఎండొచ్చింది భయం లేదు, వర్షం రాలేదు భయం లేదు. ఎందుకంటే నీటి వారన నాటబడింది.
సోర్స్ పక్కనే ఉంది. యెహోవాను నమ్ముకోవటం అంటే believing, trusting the source of life, the source of life, trusting the source of life. దేవుడు జీవమునకు ఆధారమైన వాడు, ఆయనను నమ్ముకుంటాం. సోర్స్ ఆఫ్ లైఫ్, ఉనికి అయిన వాడు, జీవమునకు ఉనికి అయిన వాని యందు విశ్వాసం ఉంచటం వల్ల ఆ వ్యక్తికి భయం ఉండదు, చింత ఉండదు, అతని ఫలితము ఫలిస్తూనే ఉంటాడు. ఆగిపో. ఇదండి దేవుని యొక్క వాక్యం చెప్పింది. ఎలాగా ఇది జరుగుతుందో నేను చెబుతాను వినండి. ఈ మనుషులు మహిమ గల మనుషులు ఉంటారు. చూడండి, ఎవరికైనా డబ్బు అంటే చాలా ఇష్టం, డబ్బు అంటే చాలా ఇష్టం. ప్రతి మానవుడికి డబ్బు అంటే ఇష్టం. డబ్బును ప్రేమించడం ఎవడు ఉండడు కదా ఈ లోకంలో, సహజం అది. మానవులు డబ్బు అంటే ఇష్టపడతారు, డబ్బు మీద ఆధారపడతారు, డబ్బు కొరకు ఏమైనా చేస్తారు. అయితే ఈ మహిమాయుక్తమైన మనుషులు డబ్బును వస్తువుల్లో చూస్తారు, ప్రాణంగా చూడరు. పాదాలకు వేసుకునే చెప్పులో చూస్తారు. అపోస్తలుల పాదాల దగ్గర 3000 మంది విశ్వాసులు చర స్థిర ఆస్తులు అమ్మి మూటలు కట్టి కట్టల డబ్బు పాదాల దగ్గర పెట్టారు. నెత్తి మీద కాదు పెట్టారు, పాదాల దగ్గర పెట్టారు. అపోస్తలుల పాదముల యొద్ద పెట్టారు. అయితే అపోస్తలులు ఆ డబ్బును తృణప్రాయంగా త్యజించారు. ఇది మా పని కాదయ్యా, తీసేయండి. ఇదేంటండి, కట్టల కట్టల డబ్బు. That's white money, not black money. It's white money. ఆస్తులు అమ్మి తెచ్చిపెట్టారు, వైట్ మనీ. దాన్ని వద్దన్నారు. ఎందుకు? వర్షం చొప్పున ఫలమిచ్చేటువంటి చెట్లు కాదు ఇది. నీటి కాలువలో ఎవరన్నా నాటబడినది కనుక ఆకువాడక తన కాలముందు ఫలమిచ్చు చెట్టు. అర్థమైందా? Their source is not the money, their source is the God. అర్థమవుతుందా? దేవుడు అండి. అలాంటి దేవుణ్ణి నమ్ముకున్నాం, ఆ ప్రభువుని నమ్ముకున్నాం. డబ్బుతో బ్రతుకుదామా? డబ్బు కొరకు బ్రతుకుదామా? డబ్బు చేత బ్రతుకుదామా? డబ్బు ద్వారా బ్రతుకుదామా? దేవుని ద్వారా.
మహిమాయుక్తమైన మనుషులు దేవుని కలిగి జీవిస్తారు, డబ్బు వలన కాదు. యేసు తన శిష్యులను ఈ లోకంలోనికి పంపిస్తూ చెప్పిన మాటలలో సంచినైనా జోలునైనా తీసుకుని వెళ్ళదు. అర్థమైందా? సంచినైనా జోలునైనా. You don't need to prepare yourself to go for God, to live for God, to walk for God, to move for God. అది దేవుడు చెప్పిన మాట, ఎవడెవడో చెప్పింది కాదు. నేను ఇవాళ ఒక వీడియో చూశాను. అందులో జాన్ మెకార్థర్ అనే ప్రపంచ దైవజనుడి గురించి ఒక ఆయన మాట్లాడుతూ ఒక వీడియో పెట్టాడు. Why the world hates MacArthur, అది subject. Why the world hates MacArthur, ఎందుకు మెకార్థర్ని తృణీకరిస్తుంది ఈ లోకం అన్న దానిలో కోవిడ్ టైంలో చర్చిని, ఫిజికల్ చర్చిని పెట్టాడు ఆయన. మనందరం సంఘాలు మూసేసాం కదా ఇండియాలో, అందరూ చర్చిలు తాళాలు వేసాం కదా కరోనాకి కోవిడ్కి భయపడి. అమెరికా దేశంలో విస్తారమైనటువంటి చలి ప్రాంతం ఉన్న దేశంలో విస్తృతమైనటువంటి డెత్స్ ఉన్న చోట ఫిజికల్ గా ఆయన చర్చి పెట్టాడు. ఎందుకంటే అమెరికాలో లాక్డౌన్ లేదు కదా, చర్చి పెట్టాడు. అందరూ కూడా చాలా బాధపడ్డారు, ఇదేమిటి విశ్వాసం చచ్చిపోతారు. ఎవరు చచ్చిపోలే, వాళ్ళ విశ్వాసంలో అసలు ఒక్కడు కూడా చచ్చిపోలే. ఆలోచించండి. He trusted God. ఆయన కూడుకోమన్నాడు, కూడుకుంటున్నారు అంతే. అది మూర్ఖత్వమా అని చెప్పి చాలా మంది తృణీకరించి దైవ సేవకులే ఆయన మీద ధ్వజమెత్తిపోయిన వాళ్ళు. ఆయన ఒకటే, ఆయన విశ్వాసం, ఆయన ఒకటే చెప్పాడు, I trusted God and I believe the Bible. The Bible instruct the believers to gather. సహవాసమందు వారు ఎడతెగకున్నారు. 2:42 యాక్ట్స్ తీసుకున్నాడు, నిలబడిపోయాడు అంతే. నిజంగా వింత జరిగింది అక్కడ. ఆయన సంఘం అందరూ క్షేమంగానే ఉన్నారు. లోకమంతా ఆయన మీద పడి అరిచినా అక్కడ డెత్స్ రాలేదు. అదే వింతండి. If you can stand for God and his word, God will make you as a miraculous people. అందుకే యెహోషువ అంటాడు, మీరు ఎవరిని సేవించినను నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాము అని చెప్పాడు. నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాము అని చెప్పాడు. We don't live by money, we live by faith.
విశ్వాసం ద్వారా జీవిస్తాడు. ఇవాళ ఇంటర్నెట్ యుగంలో ప్రతి పాస్టర్ గారు, పెద్ద పెద్ద బోధకులు కూడా వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం, మానిటైజేషన్ కోసం ఏవేవో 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 కల్పితాలు పెట్టేస్తారు. థంబ్నైల్స్లోనూ మెసేజ్ ఉన్నది ఒకటైతే పైకి ఆకర్షించడానికి. No ethics. దానికోసం చేయను సేవ. మీకు తెలుసా, నావి 7,000 ప్రసంగాలు ఉన్నాయి, పైగా ఉన్నాయి, ఇంచుమించు 8,000 ప్రసంగాలు. వీటిల్లో అత్యధిక శాతం 0 వ్యూస్ ఉన్నాయి. అత్యధిక శాతం 0 వ్యూస్ ఉన్నాయి. ఒక్క రోజులోనే 5 లక్షల మంది చూశారు, 8 లక్షల మంది చూశారని చెప్పి చాలా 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 వీడియోస్ పెడుతున్నారు. దాని కొరకు నేను నా ఎథిక్స్ని నేను వదులుకోను. ఆలోచించాను, వింతగా అనిపిస్తుంది. నెల మొదటి రోజున ఒక్క రూపాయి ఉండదు, నెల ఆఖరి రోజున ఒక్క రూపాయి అప్పు ఉండదు నా పరిచర్య. 21 సంవత్సరాలుగా టీవీ పరిచర్య అలాగే నడుస్తోంది, విస్తరిస్తూనే ఉంది, పనిచేస్తూనే ఉంది. కాపు మానలేదు, ఎపిసోడ్స్ పోతూనే ఉన్నాయి రోజు. అర్థమవుతుందా? వింతగా ఉంటుంది జీవితం. వింత, అది మహానయీమంత వింతైన నాటకం అంటాడు. మహానయీమ నాటకం అంతా వింతైనటువంటిదిగా ఉంటుంది. అంటే it's a miraculous. The world when it sees or looks at the believer's life, it's a wonderful, miraculous. Nobody can understand how the water turned into the wine. Nobody can understand. ఏ విధంగా ఈ మినిస్ట్రీ కొనసాగుతుంది ఎవరికి అర్థం కాదు. ఏ విధంగా సువార్త ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోతుంది ఎవరికి అర్థం కాదు. ఆపాలని ప్రయత్నించే కొద్దీ విస్తృతంగా ప్రకటన జరిగిపోతుంది. ప్రపంచం అంతా కూడా ఇవాళ సువార్త వింటున్నారు ఇంటర్నెట్ ద్వారా. ప్రియమైన దేవుని బిడ్డ, డబ్బు మీద ఆధారపడదు, లోక పరిస్థితుల మీద ఆధారపడదు, ప్రభుత్వం యొక్క ఆర్డర్స్ జీవోల పైన ఆధారపడి భయపడాలి. ఆనాటి షడ్రక్ మేషాకు కాదు, ఇవాళ దైవజనులు కూడా ఏ చట్టాలకి కూడా వ్యతిరేక్తమైన వాక్య విరుద్ధమైన వేటికి కూడా ఎవరు భయపడరు. వింతైన జనం, మరణమును దీవెనగా భావించే వింతైన జనాంగం క్రైస్తవ జనాంగం. నష్టాన్ని లాభంగా భావించే వింతైన జనాంగం క్రైస్తవ జనాంగం.
క్రీస్తు బిడ్డలు శత్రువును ప్రేమించే వింతైన జనాంగం, పాపాన్ని విసర్జించే వింతైన జనాంగం, పాపిని అని ధైర్యంగా చెప్పుకునే వింతైన జనాంగం. మన ఆశ్రయం దేవుడు. మనం దేవుడిని నమ్ముకున్నాం. మనం బ్రతుకుతున్నది దేవుని కొరకు, మన కొరకు కాదు. జీవిస్తున్న మన జీవితం మన కొరకు చనిపోయిన క్రీస్తు కొరకే తప్ప మన కొరకు, మన బిడ్డల కొరకు కాదు. ఈ లోకం వారి కొరకు, వారి బిడ్డల కొరకు బతుకుతుంది. మనం మన కొరకు కాదు, మన ప్రభువు కొరకు, ఆయన ప్రజల కొరకు బతుకుతుంది. పౌలు అంటాడు, మీ కొరకు నేను ఉండాల్సి వచ్చింది, నాకు చావు అయితే లాభం అన్నాడు. నేను వెడలిపోయి ప్రభు దగ్గర ఉండాలని అనుకుంటున్నాను, మీకోసం నేను ఇక్కడ ఉండాల్సి వస్తుంది అన్నాడు. ఎవరు? ఆత్మీయ పిల్లల కోసం ఉంటున్నాను అన్నాడు పౌలు గారు. వింతైన జనాంగం. తల్లకిందులుగా సిలువ వేయండి అని అప్లికేషన్ పెట్టుకున్నాడు పేతురు గారు. వింతైన జనాంగం. దేవుని ప్రజలు లోకానికి వింత, వారి యందు దేవుని మహిమ ప్రత్యక్షపరచబడుతుందని లేఖనాలు చెబుతున్నాయి. మహిమ గల దేవుణ్ణి కలిగి ఉన్నాం. ఆయన మహిమను మనపై ఉంచి మన జీవితాల్లో మహిమాయుక్త కార్యాలు చేయడానికి మహిమ గల పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనలో ఉంచాడు. మంటి ఘటములలో మనకు మహిమ ఐశ్వర్యాన్ని ప్రభువు ప్రసాదించాడు. దీనిని పొందుదామా, లేక డబ్బు కొరకు వెంపర్లాడదాం, అబద్ధాలు ఆడదామా, లంచాలు తీసుకుందామా, మోసాలు చేద్దామా, దోపిడీ చేద్దామా, పేదలను దోచుకుని నీతిమంతులను ముసుగులా బతుకుదామా? క్రైస్తవులారా, మీరు ఆలోచించుకోండి. నిజ క్రైస్తవుడు మహిమ కలిగిన వాడుగా బతుకుతాడు. నిజ క్రైస్తవుడు దేవుని ఆశ్రయంగా, దేవుడు చేత ఆశ్రయముగా ఉంచబడిన వాడు, ఆశ్రయం పొందిన వాడు ఉంటాడు. అంటే కృప కోరుకున్న వారికి దేవుడు ఆశ్రయం.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.